అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో ఉసిరి దీపం విశిష్టత, ఉసిరి దీపం ఎక్కడ ఎప్పుడు వెలిగించాలనేది వీడియోలో చూద్దాం. ఈ దీపాన్ని ఇంట్లో పూజా మందిరంలో కానీ, తులసి చెట్టు దగ్గర కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ, బావి దగ్గర కానీ, గుళ్ళో కానీ ఎక్కడైనా వెలిగించవచ్చు. కార్తీక మాసంలో ఒక్క రోజైనా వెలిగిస్తే ఎంతో విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ఉసిరి చెట్టునే దాత్రి అంటారు. కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి నాడు ఈ ఉసిరి చెట్టుకు తులసికి వివాహం చేస్తారు. ఈ ఉసిరి చెట్టుని శ్రీ మహావిష్ణువుగా భావించి చేస్తారు. అదేవిధంగా ఈ ఉసిరికాయలను కూడా మనం దీపదానంలో దానం ఇస్తాం. అలాగే ఒక్కరోజైనా ఎవరికైనా కూడా ఉసిరికాయలు దానం చేసిన కార్తీక మాసంలో మనం ఉసిరికాయలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఈ విధంగా కొద్దిగా పైన కట్ చేసుకుంటే దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుంది.
చాలా
అదేవిధంగా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం వల్ల ఆ గాలి మనపై పడి మనకు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఒక్కరోజైనా మనం ఇలా చేయడం వల్ల మన జన్మ జన్మ పాపాలు అలాగే మనకు ఆయురారోగ్యాలు కలుగుతాయి. అదేవిధంగా కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా వెలిగించవచ్చు. మన వీలును బట్టి ఒక్కరోజైనా వెలిగిస్తే చాలా మంచి విధంగా ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించాక అది కొండెక్కాక ఆ ఉసిరికాయలను మనం తినగలిగితే తినవచ్చు, లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో కానీ జల్దిలో కానీ వేయవచ్చు, లేకపోతే వాటిని ఎండబెట్టుకున్న చాలా మంచిది.
జుట్టు
ఈ విధంగా మనం ఉసిరి చెట్టుకు కార్తీక మాసంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ విధంగా మనం ఒక్కసారైనా చేస్తే ఎంతో విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.